హాయ్ అండి, welcome to Bindu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. సో మేమైతే వచ్చేసామండి కర్నాల స్ట్రీట్కి. కర్నాల స్ట్రీట్ తిరుపతిలో ఉన్న వాళ్ళకి చాలా బాగా తెలిసే ఉంటుంది. సో మా ఇంట్లో ఫ్యాన్ అయితే చాలా ప్రాబ్లం అయిపోయిందండి, అస్సలు గాలి రావట్లేదు. అసలే సమ్మర్ కదా, సో ఇంకేం చేద్దామని కొత్త ఫ్యాన్ పర్చేస్ చేయడానికైతే వచ్చేసామండి. ఇక్కడ చూస్తే ఫ్యాన్లు అయితే ఎన్ని రకాలు ఉన్నాయంటే అండి, ప్రైజెస్ కూడా అబ్బా అబ్బా చాలా ఎక్కువ ప్రైజెస్ అండి. అలాగే different types of fans, anti dusting అంట, అలాగే రిమోట్తో యూజ్ చేసేది, విత్ లైట్స్ ఉండే ఫ్యాన్స్. వావ్, డిజైన్స్ అయితే ఎన్ని ఉన్నాయంటే అండి, కాస్ట్ కూడా అలానే ఉందిలేండి. అలాగే చిన్ని చిన్ని ఫ్యాన్స్, బుల్లి బుల్లి ఫ్యాన్స్ చూస్తున్నారా, చాలా బాగుంది. అలాగే ఇక్కడ లైట్స్ కూడా ఉన్నాయండి, చాలా పెద్ద పెద్ద లైట్స్, డైనింగ్ లైట్స్ అని చాలా ఉన్నాయండి. ఒకే షాప్, చిన్న షాప్లోనే ఎన్ని పెట్టేసుకొని ఉన్నారో వీళ్ళైతే. అలాగే ట్యాప్స్ చాలా బాగుంది కదా, ట్యాప్స్ చాలా వెరైటీస్ ఉన్నాయండి ట్యాప్స్లో కూడా. అలాగే వాష్ బేషన్స్ కూడా చాలా ఎక్కువ ఎక్కువ ఉన్నాయండి. వాష్ బేషన్స్ చూస్తున్నారా? ఈ డిజైన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, అందుకని నేనైతే ఇలా పిక్ అయితే తీసుకున్నాను. భలే మెరిసిపోతూ ఉంది కదండి, మీకు ఎలా అనిపించింది? సో అట్ లాస్ట్ మేమైతే ఫ్యాన్ అయితే పర్చేస్ చేసేసుకొని ఇంటికి తీసుకొచ్చేసామండి. ఈ ఫ్యాన్ మాకు త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడిందండి. సో అలాగే కర్నాల్ స్ట్రీట్ నుంచి వస్తూ వస్తూ గాంధీ రోడ్ సైడ్ అయితే వచ్చేసామండి. సో గాంధీ రోడ్కి వెళ్ళాక ఫ్రెష్గా ఫ్లవర్స్ అయితే కనిపిస్తాయి కదా, సో ఫ్లవర్స్ అయితే తీసేసుకుందాము అనేసి అయితే ఫ్లవర్స్ తీసేసుకున్నానండి. ఫ్లవర్స్ చాలా కాస్ట్ ఉందండి, సమ్మర్ అనో ఏమో తెలీదు. ఈ ఫ్లవర్స్ నాకు కాల్ కిలో ఎయిటీ రూపీస్ పడిందండి. మిక్స్డ్ తీసుకున్నాను, ఇలా వైట్ అండ్ ఎల్లో కలరు. ఫ్రెష్గానే ఉంది, మరీ అంత ఫ్రెష్గా లేదు కానీ ప్రైస్ అయితే చాలా ఎక్కువ చెప్తున్నారండి. అసలు ఫ్లవర్స్ కూడా చాలా తక్కువగా దొరుకుతూ ఉన్నాయి. సో నేనైతే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము, వన్ వీక్ దాకా ఉంటుంది కదా, ప్లస్ శ్రీరామనవమి కూడా ఉంది కదా, ఇంకా కాస్ట్ ఎక్కువ అయిపోతుందేమో అనేసి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము అని అయితే బాక్స్లోకి అయితే మారుస్తూ ఉన్నానండి. ఇలాగ బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే వన్ వీక్ దాకా కూడా ఫ్రెష్గా ఉంటాయండి. చూస్తున్నారా ఫ్లవర్స్ ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా కలర్స్ ఉంటాయండి. అక్కడ గాంధీ రోడ్కి కానీ వెళ్ళామంటే ఎన్ని టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ ఉంటాయో. సో మేమైతే ఇంకా ఫ్యాన్ బిగిచ్చేద్దాము అనేసి పిలిచామండి వేరే అతన్ని, ఎలక్ట్రీషియన్ని. చాలా బాగా చేస్తాడండి ఇతను, ఎప్పుడు పిలిచినా ఏ టైం అయినా సరే వెంటనే వచ్చేస్తాడు. చాలా క్విక్గా అయితే చేసేసి వెళ్ళిపోతాడండి.
ఫ్యాన్ బిగించడానికైతే మాకు టూ ఫిఫ్టీ ఛార్జ్ చేశారు. తీయడానికి వన్ ఫిఫ్టీ, వేరే ఫ్యాన్ని న్యూ ఫ్యాన్ బిగించడానికైతే టూ ఫిఫ్టీ. చూస్తున్నారా ఎంత బాగా తిరుగుతూ ఉందో ఇప్పుడు. బాగుందండి ఫ్యాన్ అయితే. సింపుల్ డిజైన్లో తీసుకున్నాము. ఇదే మాకు త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడిందండి. మేము తీసుకున్న ఫ్యాన్ అయితే డస్ట్ ప్రూఫ్ అని చెప్పారండి. యాంటీ డస్ట్ అంట, అంత దుమ్మేం పడదు అని చెప్పారు. కానీ వాళ్ళు అలానే చెప్తారు, చూడాలి ఎలా ఉంటుందో. అలాగే మేము తీసుకున్న కాంబినేషన్ అయితే black with snuff colour design ఉంది కదా, ఆ పార్ట్ మాత్రం స్నఫ్ కలర్, రెక్కలంతా కూడా బ్లాక్ కలర్లో అయితే వచ్చిందండి. సో ఇదంతా అయిపోయిందా తర్వాత నేనైతే వాషింగ్ మిషన్లోకి బట్టలు అయితే లోడ్ చేసేసి ఆన్ చేసేసాను. ఈలోపు పెళ్ళి అయ్యింది కదా, వాళ్ళ పెళ్లి కొడుకు వాళ్ళ మమ్మీ డాడీ అయితే ఇలా ఇవన్నీ ఫ్రూట్స్, బ్లౌజ్ బిట్, అలాగే లడ్డు, మిక్చరు ఇవన్నీ అయితే తీసేసుకొని వచ్చారు. పాపం చాలా అలసిపోయి ఉన్నారండి. రేపన్నా ఎప్పుడైనా రావచ్చు కదా అంటే, లడ్డు ఇవన్నీ పాడైపోతాయి కదా అనేసి అందరికీ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళి ఇచ్చేసి మా ఇంటికి కూడా వచ్చేసారండి. చాలా బాగుందండి లడ్డు లడ్డు అండ్ మిక్చర్ అయితే చాలా ఫ్రెష్గా ఉంది. ఇంటి దగ్గరే చేయించారేమో, సో చాలా ఫ్రెష్గా ఉన్నిందండి. పెళ్ళంటే చాలా పనులు ఉంటాయి కదండి. ఇప్పుడైతే చాలా ఈవెంట్ ఆర్గనైజర్స్ వాళ్ళు వచ్చేసారు. కానీ ముందు రోజుల్లో అయితే అనేవాళ్ళు కదా, పెళ్ళి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అని. ఇప్పుడు అది కూడా చాలా ఈజీ అయిపోతా ఉంది. ఈవెంట్ ఆర్గనైజర్స్ వాళ్ళు వీళ్ళు వచ్చేసి చాలా ఈజీ చేసేస్తున్నారు కదా. సో ఇవన్నీ అయితే నేను ఇలా ఓపెన్ చేసేసి మీకైతే చూపిద్దామనేసి వీడియో తీసేసానండి. చూసారా, ఇవన్నీ అయితే తీసుకొని వచ్చేసారు. సో ఇంకా లడ్డు, ఈ మిక్చరు ఇదంతా పాడైపోతుంది కదా అనేసి ఇలా అయితే బాక్సెస్లో, ఈ బాక్సెస్ మా అత్త తెచ్చారు ఊరు నుంచి వస్తూ, స్నేహకొకటి మోక్షకొకటి అని. సో మేమైతే ఇలా అయితే రెండిట్లో రెండు పెట్టేసి పెట్టేద్దాము, ఫ్రెష్గా ఉంటుంది కదా అనేసి అయితే పెడుతూ ఉన్నానండి. మోక్షాని స్నేహాని అయితే మేము షాప్కి తీసుకెళ్ళలేదు, నైబర్స్ వాళ్ళ ఇంట్లో వదిలేసి వెళ్ళామండి. అక్కడ పిల్లలు ఉన్నారు, వాళ్ళ పిల్లలతో ఆడుకుంటూ ఉంటారనేసి మేము ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలి అన్నా కూడా వాళ్ళ దగ్గరే వదిలేసి వెళ్తామండి. వాళ్ళ పిల్లల్లాగే చాలా బాగా చూసుకుంటారు. సో ఇంకా ఇప్పటికే ఎయిట్ థర్టీ అయిపోయింది టైము. సో ఇంకా వాళ్ళనైతే పిలిచేశాను, అన్నం పెడతాను రండి అని. అప్పటికి కూడా వాళ్ళు డాన్సెస్ వేసుకుంటూ అక్కడే ఉన్నారు. కొంతసేపు కొంతసేపు అనుకుంటూ ఉన్నారు. ఇంకా టైం అయిపోయింది రండి అంటే సరే అని వచ్చేసారు. మోక్షకైతే ఇష్టము మునక్కాయ సాంబార్ చేశానండి, తనైతే తినేస్తుంది. ఈ స్నేహతో అయితే టార్చర్ అండి, అస్సలు తినదు. అన్నంలోకి నెయ్యి వేసి ఇవ్వాలంట, ఒట్టి నెయ్యి వేసుకొని అన్నం మిక్స్ చేసుకొని తినేస్తుందండి. అది కూడా తినిపించాలి. కనీసం ఒక వన్ అవర్ తింటుందండి. నోట్లో అలానే పెట్టుకొని చాలాసేపు బుగ్గల్లో పెట్టుకొని అలానే ఉంటుంది. చూస్తున్నారా, యాక్షన్లన్నీ చేస్తూ ఉంది వచ్చి. నేను చిన్నప్పుడు మా అమ్మని చాలా సతాయిచ్చేదాన్నంట తినడానికి, అందుకే ఏమో నన్ను నేను సతాయిచ్చాను కాబట్టి నన్ను సతాయించడానికి స్నేహ వచ్చింది.
నన్నైతే ఎక్కడ వాటర్ వస్తే అక్కడికి తీసుకెళ్ళి రోడ్లు తిప్పి అలా ఇలా చేసి తినిపించేదంట మా అమ్మ. అలానే బుగ్గల్లో పెట్టుకొని అస్సలు తినేదాన్ని కాదంట. దాదాపు నన్నైతే ఓ టూ అవర్స్ బయట తిప్పితే అప్పుడు ఒక నాలుగు ముద్దలు తినేదాన్నటండి. పిల్లలకి అన్నం పెట్టాలంటే చాలా కష్టం కదండి. కొంతమంది అయితే చాలా ఫాస్ట్గా తినేస్తారు. హృతిక అయితే మా చెల్లి వాళ్ళ పాప, ఇలా పెట్టామంటే అలా మింగేస్తుంది, అస్సలు నమలదు. దాంతో ఇంకొక సమస్య, ఇట్లా పిల్లలతో ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారేమో కదా. మోక్షాకేమో అన్నం కల్పించేశానా, ఇక్కడ చూసారా గుడ్ గర్ల్ లాగా తింటూ ఉంది. మామూలుగా అయితే ఇలా ఏం తినదండి, ఫోన్ అన్నా టీవీ అన్నా ఉండాలి. నేను ఇక్కడ వీడియో తీస్తున్నానని తెలిసి కామ్గా తింటూ ఉంది. ఇంకా సరే అనేసి మా ఆయన కోసం అయితే దోశ పోసేద్దాము, అన్నం ఒక్కటే వద్దు దోశ కావాలన్నారు. సో దోశ అయితే పోస్తూ ఉన్నానండి. దోశ పిండి కూడా కొంచెమే ఉంది, సో మా ఆయనకు ఒక్కరికే వస్తుంది అనేసి ఒక టూ త్రీ దోశలైనా పోసిచ్చేయమంటే సరే అని దోశ పోస్తూ ఉన్నాను. మా ఇంట్లో అయితే నైట్ టైమ్స్లో ఎక్కువ అన్నం తినమండి. ఇలా టిఫిన్స్ ఏదో ఒకటి దోశ ఆర్ ఇడ్లీ ఆర్ ఉప్మా ఏదో ఒకటి టిఫిన్సే చేసుకొని తింటాము. మధ్యాహ్నం మాత్రమే అన్నం తింటామండి. నైట్ అయితే అన్నం తినము. ఎప్పుడో ఒకసారి ఇంకేదైనా ఎక్కువ వర్క్స్ ఉన్నాయి అనిపిస్తే అప్పుడు మాత్రం నేను అన్నం చేసేస్తాను, లేదంటే టిఫిన్సే అండి. ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ హెల్త్ కాన్షియస్నెస్ పెరిగిపోయి ఇలా టిఫిన్స్కే కదా అండి అందరూ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు నైట్ టైంలో. అది కూడా సెవెన్ థర్టీ సెవెన్ లోపు తినేయమంటున్నారండి. అలా తింటే చాలా మంచిది హెల్త్కి అని చెప్తున్నారు. కానీ ఎక్కడండి కుదురుతుంది, పిల్లలు ఉండే వాళ్ళకి సెవెన్ థర్టీ ఆ టైంలో ఎక్కడ కుదురుతుంది? వాళ్ళకి స్నానాలు చేయించి ఈవినింగ్ పాలు ఇచ్చి అన్నీ చేసుకొని ఇంట్లో పనులన్నీ చేసే లోపలే మ్యాక్సిమం ఎయిట్ ఓ క్లాక్ అయిపోతుంది. సో ఇంకా టిఫిన్స్ లేదా ఏదో ఒకటి తినేలోపు ఎయిట్ థర్టీ అయిపోతుంది కదండి. మీకు అంతేనా ఇంట్లో? కానీ సెవెన్ సెవెన్ థర్టీ లోపు తింటే మంచిదే, కానీ అందరికీ కుదరదు కదా. మాకైతే అస్సలు కుదరదండి. మా ఆయనకి సెవెన్ సెవెన్ థర్టీకి ఇచ్చేస్తే కూడా నైట్లో నైన్ టెన్ అయిందంటే ఆకలి ఆకలి అంటారు. అంటే కొంతమందికి ఆ టైం సెట్ కాదేమో, మేబీ రోజు అలవాటు చేసుకుంటే ఏమన్నా అలవాటు అవ్వచ్చేమో, కానీ కొత్తగా ఆ టైంకి తినాలనే వాళ్ళకి మాత్రం చాలా కష్టం అనిపిస్తుంది అనుకుంటా. సో నేనైతే ఇలా దోశలు పోస్తూ ఉంటే మోక్ష మధ్యలో వచ్చి వాళ్ళ నాన్న కోసం అయితే తీసుకొని వెళ్తూ ఉంది. ఇలా చిన్న చిన్న హెల్ప్స్ అయితే చాలా బాగా చేస్తారండి. కాకపోతే ఒక్కొక్కసారి చెయ్యరు, ఒక్కొక్కసారి అరుచుకుంటూ ఉండాలండి. అంతే కదా, పిల్లలంటే ఒక్కొక్కసారి చేస్తారు, ఒక్కొక్కసారి చెయ్యరు కదా. సో నేను కూడా ఇంక అన్నం తినేద్దాము అనేసి అన్నీ అయితే తీసుకెళ్ళి పెడుతూ ఉన్నాను. మేమైతే డైనింగ్ టేబుల్, చైర్స్ అన్నీ ఉందండి. కానీ మేము ఏ రోజు కూడా డైనింగ్ టేబుల్ని యూస్ చెయ్యము.
కిందే కూర్చొని తింటాము. అలా తింటేనే తిన్నాము అన్న ఫీలింగ్ అయితే ఉంటుందండి మాకు. ఆ డైనింగ్ టేబుల్ మీద అయితే ఏమన్నా తెచ్చినవి అన్నీ అయితే పెట్టేసుకొని ఉంటాము. అంతేగాని ఏ రోజు డైనింగ్ టేబుల్ మీద అయితే కూర్చొని అయితే అన్నం తినింది లేదండి. నేనైతే అన్నం పెట్టేసుకొని సాంబార్ చేశాను కదా, మునక్కాయ సాంబారు. మా అత్తయ్య తెచ్చారండి మునక్కాయలు, ఊర్లో మునక్కాయలు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ మునక్కాయలు అస్సలు సాంబార్ చేస్తే కూడా అంత టేస్ట్ ఉండదు. సో ఇలా మునక్కాయ సాంబార్ అయితే వేసేసుకొని, ఇందాక వదిన తెచ్చారు కదా మిక్స్చర్, అదైతే వేసేసుకొని తినేసానండి. తర్వాత ఇక్కడ చూసారా కిచెన్ మొత్తం ఎలా ఉందో, మొత్తం షింక్ నిండా సామాన్లు అన్నీ ఉన్నాయండి, వాష్ చేయాలి. నైట్ పడుకునే ముందు అందరికీ అయితే హాట్ వాటర్ తాగే అలవాటు ఉందండి మాకు. సో హాట్ వాటర్ అయితే పెట్టేస్తాను, అలాగే ఫ్లాస్క్లో అయితే పెట్టేసుకుంటాను నైట్కి. పిల్లలు కూడా ఇద్దరూ తాగేస్తారండి. ఆ తర్వాత ఇంకా క్లీన్ చేద్దాము కిచెన్ అంతా తుడిచేద్దాము అని అయితే రోజు నేను నైట్ అయితే ఇలా అయితే క్లీన్ చేసేసుకుంటానండి. రోజు చేసుకుంటాను. ఒకరోజు వన్ వీక్ ఒకసారి అలా కాదు, మొత్తము ఫ్లోర్ మీద, kitchen floor, stove back side ఉండే వాల్ కూడా రోజు అయితే తుడిచేస్తాను. ఆయిల్ అవన్నీ పడుతుంది కదా, జిడ్డు జిడ్డుగా ఉంటుంది. సో ఇలా అయితే వైప్ చేసేస్తానండి. ముందైతే త్రీ డేస్కి ఒకసారి స్టవ్ మొత్తం కూడా క్లీన్ చేసేదాన్ని. చాలాసార్లు బర్నర్స్ రిపేర్ వచ్చింది. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే వీక్లీ వన్స్ అలా కడిగేసుకో అమ్మ, రోజు కడగద్దు అని చెప్పారు. సో అప్పటి నుంచి అయితే తగ్గించానండి. లేదంటే టూ త్రీ డేస్కి ఒకసారి అయితే మొత్తం స్టవ్ అంతా కూడా ఇలా క్లీన్ చేసేసేదాన్ని. నాకు నైట్ మొత్తం అంతా ఇలా క్లీన్ చేసేసుకుంటే మార్నింగ్ పొద్దున్నే లేవగానే చాలా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే వెంటనే వచ్చి పనులు చేసుకోవచ్చు కదా. అప్పుడు అలా షింక్లో సామాన్లు అవి ఇవి ఉంటే నాకు అస్సలు నచ్చదండి. ప్లస్ కిచెన్ కూడా క్లీన్గా ఉంటే ఈ ఇన్సెక్ట్స్ ఇవన్నీ కూడా రాదు కదా. మా కిచెన్లో అయితే అసలు ఏమీ ఉండదండి. ఎప్పుడో ఒకసారి ఒకటి రెండు కాక్రోచెస్ కనిపిస్తుంది, అది కూడా ఎప్పుడో ఒకసారి రేర్ అండి. నేనైతే ఇలా ఓపిక తెచ్చుకొని కూడా, ఏదైనా ఫెస్టివల్స్ టైంలో ఓపిక లేకపోయినా కూడా నేను ఓపిక తెచ్చుకొని మరి ఇదైతే క్లీన్ చేసేస్తాను. లేదంటే నాకు అస్సలు నిద్ర పట్టదండి నైట్, అదే గుర్తొస్తుంది. ఇదొక రకమైన ఓసిడి ఏమో నాకు తెలీదు. నాకు ఈ ఓసిడి అయితే మా నాన్న నుంచి వచ్చిందండి. మా నాన్నకి ఇప్పుడు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అయినా కూడా చాలా బాగా చేసుకుంటాడండి. రోజు క్లీన్గా నీట్గా చేసేసుకుంటాడు. మా నాన్న పైన రూమ్లో ఉంటారు. సో రూమ్ మొత్తం నీట్గా అయితే పెట్టేసుకొని ఉంటాడండి. మా అమ్మనైతే తిడుతూ ఉంటాడు, కిచెన్ సామాన్లన్నీ తోమేసుకొని రావచ్చు కదా, నైటే వాష్ చేసేసుకోవచ్చు కదా అని అంటూ ఉంటాడు. అయినా మా అమ్మ అయితే ఒక్కొక్కసారి చేస్తుంది, ఒక్కొక్కసారి అస్సలు నా వల్ల కాదు అలసిపోయాను అనేస్తుంది. కానీ మా నాన్న అయితే చాలా నీట్గా మెయింటైన్ చేసుకుంటాడండి ఇప్పటికి కూడా. మీకు ఎవరికన్నా నాలాగే ఇలా క్లీన్ చేసుకుంటూ నీట్గా పెట్టుకోవాలి అనే ఓసిడి ఏదన్నా ఉందా? నాతో అయితే కమెంట్స్లో షేర్ చేసుకోండి, చూద్దాం ఎంతమంది ఉన్నారో నాలాగే.
ఒక ట్వంటీ మినిట్స్ అయితే టైం పట్టిందండి మొత్తం కిచెన్లో ఉండేవన్నీ వాష్ చేయడానికి. సో అలా అయితే వాష్ చేసేసాను. అన్నీ అయితే వాష్ చేసేసి ఇలా అయితే పెట్టేశానండి. వాటర్ మొత్తం అయితే వెళ్ళిపోని అనేసి ఇలా అయితే పెట్టేశాను. అలాగే కిచెన్ చూస్తున్నారా, ఇప్పుడు ఎంత క్లీన్గా నీట్గా తుడిచేశాను, నీట్గా అయితే చేసేసుకున్నానండి. ఆ తర్వాత ఇంకా వాషింగ్ మిషన్ వేసాను కదా, అదైతే అయిపోయింది. ఇంకా ఆఫ్ చేసేసి బట్టలన్నీ ఇలాగ బుట్టలో అయితే వేసేసుకున్నానండి. ఇంకా వెనక ఆరబెట్టేద్దాము అని అయితే ఒక్కొక్కటి ఆరబెడుతూ ఉన్నాను. బట్టలు ఆరబెట్టడం అంటే చాలా టైం పడుతుంది కదా. నాకు ఇప్పుడు మార్నింగ్స్ అస్సలు కుదరట్లేదు. మార్నింగ్స్ నేను ఇంకా వంట చేసుకొని ఇంకా ఇదంతా ఎడిటింగ్ అవి చేసేసుకోవడానికి టైం పడుతుంది. మళ్ళీ మధ్యాహ్నం నుంచి ఇద్దరు పిల్లలైతే ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చాక నేనైతే ఏం చెయ్యనండి, అంటే వాళ్ళతోనే సరిపోతుంది. ఈ వర్క్స్ అన్నీ నేను మార్నింగే ఫినిష్ చేసేసుకుంటాను. ఇలా నైట్ అయితే ఆరబెట్టేస్తాను కదండి. మార్నింగ్ మార్నింగ్ ఫుల్ ఎండ వచ్చేస్తుంది, సమ్మర్ కదా, చాలా క్విక్గా అయితే ఆరిపోతున్నాయండి బట్టలు. ఇంకా మార్నింగ్స్ వేసామంటే అస్సలు బట్టలు మొత్తము కలర్ పోయి అలా అయిపోతాయి. అంత ఎండగా ఉందండి ఇప్పుడు, చాలా ఎక్కువగా ఉంది తిరుపతిలో అయితే ఎండలు. బట్ ఒక టూ త్రీ డేస్గా అయితే కొంచెం అయితే చల్లబడింది. అంటే తిరుమలలో ఒక త్రీ డేస్గా వర్షం పడుతూ ఉందంట. ఇక్కడైతే నిన్న పడింది కానీ చిన్న చిన్న చినుకులు పడింది అంతే. బట్ ఎక్కువ వర్షం అయితే లేదండి. బెంగళూరు వాళ్ళందరూ చాలా అదృష్టవంతులు, ఫుల్ రెయిన్స్ అంట వాళ్ళకి. మాకైతే ఇక్కడ వేడి, వాళ్ళకైతే అక్కడ చల్లగా ఉంటుంది. న్యూస్లో కూడా చెప్తూ ఉన్నారు కదా వర్షాలు పడతాయి, ఇంకొక టూ త్రీ డేస్ కూడా వర్షం ఉంది అని చెప్తున్నారు. బట్ మాకైతే ఎట్లాంటి వర్షం లేదండి. వర్షం పడుతుందో లేదో తెలియదు కానీ చాలా హ్యూమిడిటీ అయితే ఉంది, ఫుల్గా ఉమ్మగిచ్చేస్తూ ఉందండి. చాలా స్వెట్టింగ్ అయితే వచ్చేస్తూ ఉంది. పిల్లలు కూడా మధ్యాహ్నం నుంచి అయితే అస్సలు బయట వెళ్ళి ఆడుకోలేరు, ఇంట్లో ఉన్నా కూడా ఫుల్ చెమటలు పోసేస్తోంది. చూడాలి ఇంకా సమ్మర్ ఇంకా ఎలా ఉంటుందో, ఇంకా ఉంది కదా టూ మంత్స్, ఎలా భరించాలో ఏమో అండి. నైట్ టైం కదా, ప్లస్ అలానే ఫుల్ గాలి వస్తూ ఉంటుంది. ఇక్కడ ఓపెన్ ప్లేస్, బట్టలు మళ్ళీ అటు సైడ్ ఇటు సైడ్ పడిపోతాయేమో అనేసి క్లిప్స్ అయితే పెట్టేస్తానండి. కొంచెం క్లిప్స్ పెట్టడానికి టైం తీసుకుంటుంది, ఓపిగ్గా పెడతానండి, ఇంకేం చేద్దాం తప్పదు కదా. సో ఒక్కొక్కటి అయితే పెట్టేసి ఇంకా అప్పటికే టైం టెన్ థర్టీ అయిపోయిందండి. ఇంకా పిల్లల్ని పడుకోబెడదాము అని నేనైతే బెడ్రూమ్కి అయితే వాళ్ళని తీసుకెళ్ళాను. సో వాళ్ళు ఏదో మీకు చెప్తారంట, వినండి.
Good night. Night.
Bye bye.
Bye bye. Thanks for watching. Thanks for watching.
Video నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.